నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు 23rd మే 2024 గురువారం. ఈరోజు వీడియో చేస్తున్నా నేను. 13 తారీఖు నాడు జగిత్యాలలో మొన్న మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉండే, దానికి ఓటేయడానికి ఢిల్లీ నుంచి వచ్చి ఓటేసి అదే రోజు మధ్యాహ్నం ఇంట్లో నుంచి బయలుదేరి సాయంత్రం ఫ్లైట్ ఉండే మాకు. నేను, నా బిడ్డ, నా భార్య, నా చిన్న తమ్ముడు నలుగురం కలిసి ఢిల్లీ వచ్చినాం. రోడ్ సైడ్ వచ్చి ఢిల్లీలో కొన్ని వెహికల్స్ తీసుకున్నాం. ఒకటి మా సొంతానికి ఇన్నోవా క్రిస్టా తీసుకున్నాం, 2019 మోడల్. అది చిన్న తమ్ముడు ప్లస్ ఒక డ్రైవర్ని ఇచ్చి ఆ రెండు బండ్లు పంపించిన, అవి ఆల్రెడీ ఇంటికాడ రీచ్ అయ్యాయి. సారీ, చిన్న తమ్ముడును కువైట్ నుంచి మా దోస్త్ వచ్చిండు కొండ గణేష్. ఆ రెండు బండ్లు ఇంటికి రీచ్ అయినాయి. ఇక నేను, నా భార్య, నా బిడ్డ ఢిల్లీలో ఏమన్నా చూడాల్సినవి ఉన్నాయో అన్నీ చూసినాం. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, చాలామంది ఫ్యామిలీస్ల కుటుంబ సభ్యులకు ఒక్క రైతు తప్ప మిగతా ఏ పని చేసేటోళ్ళకైనా భార్య పిల్లలకు కష్టం అనేది తెలియదు. అందుకోసమే ఈ రీల్ చేస్తున్నా. ఓకేనా నాని? నీకు ఓకేగా? ఏం కాదు కదా? అందుకోసమే ఈ రీలు. నేను ఢిల్లీలో సాయంత్రం 6:30 తర్వాత నా బిడ్డని, నా భార్యని ఎక్కించుకొని స్కూటీ మీద నేను ఉన్న ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి వెళ్ళేటప్పుడు నా బిడ్డ, నా భార్య ఆ ఢిల్లీలో వచ్చే వేడి గాలులకు హడలెత్తిపోయి నా భార్య ఇంటికి వచ్చిన తర్వాత, "అబ్బా, మీరు ఇక్కడ ఎట్లా పని చేస్తురండి" అని అన్నది ఒక మాట. అప్పుడు నాకు మా నాన్న గుర్తుకొచ్చిండు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది బయట దేశాలు పోగానే మనం ఇంటికాడ ఉన్నోళ్ళం వాళ్ళకు ఫోన్ చేసి ఒక రెండు మూడు మాటలు మాట్లాడి, అన్న నాకు అది పంపు, అరే నాకు ఇది పంపు, నాకు ఫోన్ పంపు, నాకు గడియారం పంపు, నాకు బ్లాంకెట్ పంపు, రాంగ మందు బాటిల్ తీసుకురా అని సింపుల్గా ఇక్కడ నుంచి చెప్పేస్తాం. కానీ అక్కడ వాళ్ళ కష్టం ఎంత భయంకరంగా ఉంటుంది అనేది మనం లైవ్లో చూస్తేనే తెలుస్తుంది. ఇందాక ఒక హోటల్ కాడ ఆగి మేము ఇక్కడ అటుకులు పోన్కేసి అమ్ముతారు, పోవా అంటారు దాన్ని. ఆయనకి ఒకటే ప్లేట్ పోవా చెప్పిన, ఇక నాకంటే అలవాటు అయిపోయింది, నేను తినగలుగుతా. కానీ ఇలా ముంగట అది పెడితే ఒక చెంచా నోట్లో పెట్టుకొని ముంచేసిరు కింద. ఇంత భయంకరంగా ఉంది, మీరు ఎట్లా తింటారండి అని మా ఆవిడ బాధపడకుండా నాతో మాట్లాడతారు.
ఆకలి రుచి ఎరగదు సార్. కష్టము చేసుకుంటూ పోయేటోడు ఏదో దొరికింది తినాలి, సపడేకోవాలి. పంచభక్ష పరమాన్నాలు రోడ్డు మీద దొరికాయి కదా. మన ఇంటికాడ అంటే మనకు అండి పెట్టేటోళ్ళు ఉంటారు. ఇంట్లోకి వెళ్ళి ఒకసారి బయటకు వచ్చి పని చేసుకునేటోళ్ళకు ఏ ఫుడ్ అయినా ఏది అక్కడ ఏది దొరికితే అదే తిని డైజెషన్ చేసుకోవాలి. అట్లా మన శరీరాన్ని తయారు చేసుకోవాలి. చాలామంది నాతోటి ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి ఇంటికి పోయేటప్పుడు కూడా వాళ్ళు సగం సగం కడుపుకే తింటారు. ఏమైందంటే, అన్న ఈ తిండి మేము తినలేమన్నా, ఈ రొట్టెలు ఏందన్నా గింత గింత దొడ్డు ఉన్నాయి, ఈడ పుల్కాలు దొరకాయా, ఈ పూరి చోలే బటోలే ఏందన్న, ఇది పూరి గింత పెద్దగా ఉంటుందా, గింత దొడ్డు ఉంటుందా అన్న, ఇదంతా మైదాపిండి ఉంది కానీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కానీ అని చాలామంది అంటూ ఉంటారు. ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితకాలంలో ఒక్కసారన్నా తన కుటుంబ సభ్యులను తను చేసే పని దగ్గరికి వెళ్ళి ఒక్కసారన్నా చూపెట్టాలి. చూపెడితే అప్పుడు ఇంటికాడ నుంచి వచ్చే ఫోన్లు బాగా తగ్గుతాయి. ఇది నిజం. ఎందుకంటే ఊకే మనం ఎక్కడనో పని మీద బిజీ ఉంటా ఉంటాం. ఓసారి కొడుకు ఫోన్ చేస్తాడు, ఓసారి బిడ్డ ఫోన్ చేస్తుంది, ఓసారి భార్య ఫోన్ చేస్తుంది, ఓసారి తల్లి ఫోన్ చేస్తుంది, ఓసారి కొడుకు ఫోన్ చేస్తారు, తండ్రి ఫోన్ చేస్తాడు. ఎందుకు ఫోన్ చేస్తారంటే మన మంచి చెడులు అడగడానికి ఫోన్ చేయరు, వాళ్ళకేమైనా పని పడితే ఫోన్ చేస్తారు. మనం ఆల్రెడీ వాళ్ళ పని మీదనే తిరుగుతూ ఉంటాం. కానీ మళ్ళీ ఫోన్ చేసి, ఏమండి వచ్చేటప్పుడు అది తీసుకురారి, ఇచ్చేటప్పుడు ఇది తీసుకురారి, డాడీ నాకు అదే నాకు ఇదే. ఆల్రెడీ మనం ఆడ వీళ్ళకి అవి ఇవి సమకూర్చడానికే మనం కష్టపడతా ఉంటాం, అవి వీళ్ళకేమో కనబడాయి. ఈ ట్రిప్లో నేను నా బిడ్డకు నా భార్యకు దగ్గరికి వెళ్ళి కష్టం అంటే ఏంటిదనే లైవ్లో చూపెట్టిన. ఎందుకంటే వీళ్ళు మనోళ్ళు చాలామంది ఇంటికాడ ఉన్న వాళ్ళు అనుకుంటారు, ఏ అమ్మ ఇట్లా ఫ్లైట్ ఎక్కుతుండు, అట్లా దిగుతుండు, ఆడ కార్ రెడీ ఉంటుంది, పోయి చాలు చేసుకుంటుండు, ఇవతల పడుతున్నాడు. మొన్న కువైట్ నుంచి వచ్చిన కొండ గణేష్ను నేను బండి ఇచ్చి జగిత్యాలకు పంపించిన. తమ్మునితోటే కలిసిపోయిండు పాపం, తమ్ముడు ముంగట వాడు వెనక. వాడి ఇంటికి అయిన తర్వాత నేను నెక్స్ట్ డే ఆ రోజు ఇక నైట్ ఎట్లా రెస్ట్ తీసుకుంటాను, నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసిన, మంచిగా ఏరుకున్న వారా బండి ఎక్కడైనా తొవ్వల ట్రబుల్ ఇచ్చింది అది ఇది అడిగితే ఆ విషయాలన్నీ పక్కకెట్టి, అన్న నిజంగా నీ ఓపికకు, నీ కాళ్ళకు, నీ శరీరానికి నీకు శతకోటి వందనాలు అన్న అన్నాడు. ఏమైందిరా అంటే, నేను కువైట్లో బండి వేసుకొని తిరుగుతా కానీ ఏం పోయినా 50 నుంచి 100, 150 అంతకు మించి పోనన్నా. ఈ 1400 1500 కిలోమీటర్లు నువ్వు నెలకు 4-5 సార్లు బండి ఎట్లా నడుపుతున్నావు అన్న, మళ్ళీ ఢిల్లీలో కూడా ఘోరంగా తిరుగుతున్నావు, ఆ ఎండల ఇంత మరీ భయంకరమైన కష్టం అన్న ఏమో అనుకున్నా నేను దూరంకి వెళ్ళి చూసి అని మాట్లాడాడు. నేను మొన్న ఒక 2-3 వీడియోలు చేసేటప్పుడు నా భార్య నా బిడ్డను ఎక్కించుకొని పోయినా, వీళ్ళని కార్లో కూర్చుని ఏసీ చాలు చేసి నేను అక్కడ వీడియోలు చేసుకుంటూ కూర్చున్నా. వీళ్ళు నేను వీడియో చేయంగా దూరంకి వెళ్ళి చూసి ప్రతి వీడియోకు మధ్యలో ఆపిన తర్వాత కొన్ని వాటర్ తాగుతా, ఎందుకంటే ఆ ఎండకు భరించలేం మనం. ఇవి రాత్రులు బాగా అడ్డం వస్తాయి ఆవులు ఇట్లా.
నీళ్ళు తాగినప్పుడల్లా నా బిడ్డ మా ఆవిడని అడుగుతుందట, "ఏమైంది మమ్మీ, డాడీ ఊకే వాటర్ తాగుతుండని." ఆడు ఊకే వాటర్ తాగుతుండే, ఏమైంది మమ్మీ అంటే, నా మావిడ నా బిడ్డను ఒకసారి కార్లోకి వెళ్ళి దించి ఎండలు నిలబెట్టింది. దెబ్బకొచ్చి మళ్ళీ కార్లో కూర్చుంది. 46, 47 డిగ్రీలు ఎండ ఉంది సార్ ఢిల్లీలో. మొన్నటిదాకా మన దగ్గర ఉండే, ఇప్పుడు అక్కడ చాలా అయింది. చాలామందికి కుటుంబ సభ్యులకు, ఒక రైతుకు తప్ప, సైనికునికి కానీ, చిన్న చిన్న బిజినెస్ చేసుకునేటోళ్ళకి కానీ, ఎవరికి కూడా భార్య బిడ్డలకు, తల్లిదండ్రులకు కష్టం కనబడదు. ఒక రైతుకు భార్యకు మాత్రమే కష్టం కనబడుతుంది. ఎందుకంటే రైతు భార్య కూడా రైతు ఎంబడి పొలం కాడికి పోతుంది, ఆమె కూడా కష్టపడుతుంది అతనితోటి. వాళ్ళిద్దరు కలిసి అదే ఒడ్డు మీద కూర్చొని తెచ్చింది సెరుబుక్కడంత తింటారు. అట్లా వాళ్ళ జీవనం సాగుతుంది కాబట్టి వాళ్ళ కష్టం విలువ తెలుస్తుంది వాళ్ళకి కానీ, వాళ్ళ పిల్లలకు కానీ. మళ్ళా భయంకరమైన పని ఏదైనా ఉంది అంటే ప్రపంచవ్యాప్తంగా వ్యవసాయమే. వ్యవసాయంలో మనిషి బొక్కలన్నీ తెల్లబడిపోతాయి. చేసి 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 కాళ్ళు రెక్కలన్నీ. మంచిగా ఉన్న మంచి పర్సనాలిటీ ఉన్నోడు ఒక 5 సంవత్సరాలు గిట్ట వ్యవసాయం పొలం పెరడి అని తిరిగిండనుకో, మొత్తం గుద్దలకెంటిక పీకుతాయి. నేను చాలామందిని చూసిన అట్లా. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పాదాలను చూస్తే నెర్రలు వాసి ఉంటాయి. ఎండాకాలం చెర్ల ఆ మట్టి వలిగిపోయి ఎట్లయితే చెక్కలు వచ్చి కనబడుతుందో, మన ఇంటికాడ రైతు పనిచేసే రైతు కాళ్ళని చూస్తే ఆ కాళ్ళ పగులుళ్ళు చెప్తాయి మనకు ఆయన ఎంత కష్టపడుతుండని. ఈ సమాజంలో ఇక్కడున్న మన పాలకులు మన తెలంగాణలో ఉన్న రైతు కష్టాలు కనబడే కానీ పంజాబ్లో రైతు కష్టాలు కనబడతాయి మన పాలకులు. అక్కడికి పోయి దానాలు ధర్మాలు చేసేస్తారు. నన్ను అడిగితే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న జనరేషన్ పొలిటికల్ లీడర్లల్లో బెస్ట్ పర్సన్. ఎందుకంటే ఒక పార్టీకి అధ్యక్షుడు అయినా అతడు ఎమ్మెల్యే కాలే, మంత్రి కాలే, ఏం కాలే, అయినా కానీ ఒక 50 మంది రైతులకు మనిషికి ఇన్ని లక్షలని దానం చేసి ఈ రోజులలో ఎవడు చేస్తాడు సార్? పక్కింటోనికి 10,000 ఇవ్వమంటే మనం భయపడతాం. అబ్బా, ఆడు ఇస్తాడో ఇయ్యడో, వాడు పారిపోతాడు కావచ్చు, అంతటి మళ్ళీ పైసలు ఇచ్చి లొల్లి పెట్టుకున్నాడు అవుతుంది కావచ్చు, ఎందుకు తీ అని. చాలామంది మనం ఏదైనా మంచి చేస్తే నువ్వు మంచిగానే చేసినావు కానీ ఎందుకు చెప్పుకున్నావు అంటారు. చెప్పుకోకపోతే అవతలోనికి ఎట్లా తెలుస్తుంది? మంచి చేస్తే ఖచ్చితంగా చెప్పాలి సార్, చెడు చేస్తే చెప్పకున్న అవసరం లేదు. అది అందరికీ ఒకరికొకరు ఒకరికొకరు ప్రపంచవ్యాప్తంగా పాక్కపోతుంది. ఎందుకంటే మనం చెడు మీదనే ఇంట్రెస్ట్ పెడతాం, చెడు వెనకనే పరిగెత్తుతాం, చెడునే లైక్ చేస్తాం. ఇప్పుడు ఇదే ఢిల్లీలో ఆన్లైన్లో ఇప్పుడు నేను తెచ్చే బండి ఇది 4 లక్షలు పెట్టిండంటే దీన్ని కొనడానికి 1000 మంది పోతారు. ఇదే బండి ఒరిజినల్గా బండి ఇది జెన్యున్ ఉంది, ఇది పలానా జగిత్యాలకు నేను తీసుకొచ్చి మీకు ఇత్తా, ఇన్ని పైసలు ఇయ్యరంటే, ఏహే మొన్న ఆన్లైన్లో 4 లక్షలకు అంటే దొంగ బండి అయినా పర్లేదు, ఆడు తక్కువకు పెట్టిండు, తక్కువకు వస్తుంది. అది ఆ మెంటాలిటీ తోటి తయారై ఉన్నాం మనం. ఈ ట్రిప్పులను అయితే నేను, నా బిడ్డ, నా భార్య నేను చేసే పని అంటే ఇంతకుముందు కూడా ఇలా తీసుకొని చాలా తిరిగినా, కానీ అది ఓన్లీ డైరెక్ట్ పోవాలి, బండి తీసుకోవాలి, ఇవతల పడాలి. కానీ అక్కడనే ఉండి వీళ్ళని ఒక 10 రోజులు ఢిల్లీలో ఉంచి ఢిల్లీ వాతావరణం ఏంది, ఢిల్లీలో ఫుడ్ ఎట్లుంటుంది, ఢిల్లీ గాలి ఎట్లుంటుంది, ఆ ఢిల్లీ పరిస్థితులు ఏంది, అక్కడ మనుషులకు ఆ ట్రాఫిక్ ఏంది, ఆ రూల్స్ ఏంది, అక్కడ జనాలు ఎట్లుంటారు. మేమున్న రూమ్లో వెంటిలేషనే ఉండదు సార్, 24 గంటలు ఏసీ నడవాల్సిందే. వెంటిలేషన్ ఉండదు, 24 అవర్స్ ఏసీ రన్నింగ్ ఉంటుంది. బయటకు వెళ్తే అందరూ కమర్షియలే, ఎవడెవరిని మందలియడు. మన దగ్గరనే రిలేషన్స్ మంచిగా ఉంటాయి, కులాలకు మతాలకు సంబంధం లేకుండా అన్న తమ్మి అని మాట్లాడుకుంటాం, ఆడోళ్ళు అక్క వదిన అని మాట్లాడుకుంటారు. అక్కడ ఏముండదు. అక్కడ ఏంది, పొద్దుగాల పోవాలి, పని చేసుకోవాలి, పొద్దుకి రావాలి, పండుకోవాలి, ఫస్ట్ 10 రూపాయలు సంపాదించుకోవాలి, గంతే. గంత వరకే ఉంటుంది రిలేషన్. ఏదో భగవంతుని దయ వల్ల దేవుడు ఒక తోవ చూపెట్టిండు. ఈ రూట్లో కష్టపడుకుంటా one by one, one by one, step by step నేను, నాతో పాటు ఇద్దరు తమ్ముళ్ళు, మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇక్కడ దాకా రాగలిగిన సార్. భగవంతుని దయ కూడా ఉంది మన మీద. లేకపోతే ఈ రూట్లో నెలకు 4-5 సార్లు 1500 కిలోమీటర్లు పోవుడు అంటే not a joke అండి. చాలామంది ఏముంది కారు మంచిగా ఉంటే అయిపోయి ఎక్కడికైనా పోవచ్చు అనుకుంటారు. నేను ఈ ట్రిప్లో నా భార్యకు దగ్గర దగ్గర ఒక 10-15 వెహికల్స్ చూపెట్టిన, నిద్రపోయి రోడ్ల కింద పడిపోయినాయి. పెద్ద పెద్ద వెహికల్స్ డ్రైవర్లకు అలసిపోయి ఉంటారు నడిపి నడిపి, ఎండకు ఆ లారీలలో ఏసీ ఉండదు. అటే సాయంత్రం కాగానే కథం నిద్ర వస్తుంది, అదే స్టీరింగ్ మీద అటే నిద్రపోతాడు, కథం బండి పోయి బొందల పడుతుంది. కొంతమంది అక్కడనే స్పాట్ డెడ్ అవుతారు, కొంతమంది హాస్పిటల్ దాకా పోతారు, ఇక కొంతమంది భయంకరమైన సిచ్యువేషన్స్ ఉంటాయి. కష్టం అంటే ఏందనేది ఖచ్చితంగా మన జీవితకాలంలో ఒక్కసారన్నా మన కుటుంబ సభ్యులకు దగ్గరికి వెళ్ళి చూపెట్టాలి. అప్పుడు కానీ ఊకే ఫోన్లు రావు, ఆ టార్చర్ ఉండదు. ఎందుకంటే లేకపోతే ఇంట్లో ఏదైనా చిన్న వాళ్ళతో అయ్యే పని కూడా మనకే ఫోన్ చేస్తారు, ఏమండి ఇగో మోటార్ బంద్ అయింది, ఏమండి ఓ ఫ్యాన్ తిరుగుతలేదు, ఏమండి ఇగో ట్యాప్ లీక్ అవుతుంది. ఈ చిన్న చిన్న పనులకు కూడా ఫోన్లు చేస్తారు. అది పెద్ద కొంపలు మునిపోయిన వస్తువు అయినట్టు, అదో పని అయినట్టు. అందుకోసమే వీడియో చేసిన సార్. మన జీవితంలో చాలామంది జీవితాలల్లో ఇట్లాంటివి జరిగి ఉంటాయి. ఒకవేళ నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియో షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. నేనన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించరు సార్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, నమస్తే, జై హింద్.
జై హింద్, జై శ్రీరామ్.